హాయ్ అండి, ఈరోజు డిన్నర్కి చపాతీలోకి ఉల్లికాడలు కోడిగుడ్డేసి పొరుట్లా చేశాను. ఈ ఉల్లికాడల కూరని మా అమ్మ బియ్యపిండి పుల్లా బెల్లం వేసి వండేది, భలే వండేది కూర. కానీ మా వారేమో ఆ విధంగా వండితే తినరు. చెప్పాలంటే మేమున్న ఏరియాలో ఈ ఉల్లికాడలు అనేది పెద్దగా దొరకదు. మొన్న ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు మార్కెట్లో ఈ ఉల్లికాడలను చూసి నేను తీసుకుంటాను అన్నాను. కానీ మా వారేమో కూర ఏమో వద్దన్నారు, నువ్వు తీసుకుంటే అలాగే వండుతావని చెప్పారు. ఆయనకేమో అలా వండితే నచ్చదు, ఈసారి వేరే విధంగా వండుతానని చెప్పి తీసుకొచ్చాను. ఫస్ట్ ఉల్లికాడలను శుభ్రంగా క్లీన్ చేసి ఉల్లికాడల్ని సన్నగా తరుక్కున్నాను. ఉల్లిపాయలు పై పొట్టు తీసి చిన్న ముక్కలుగా కోసి స్టవ్ మీద ఒక బాండీలో 3 స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఉడికిపెట్టిన ఈ ఉల్లికాడలు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు సిమ్ లో వేయించాను. ఉల్లికాడలు వేగిపోయాక తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకొని అది కూడా ఒక నిమిషం వేయించుకున్నాక ఓ 3 కోడిగుడ్లను పగలగొట్టి వేసుకున్నాను. కోడిగుడ్లు వేసుకున్నాక ఒక 2 నిమిషాల వరకు అలాగే ఉంచి తర్వాత బాగా కలుపుకుని ఈ విధంగా కాసేపు ఈ కూరని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంది. మా వారికి కూడా ఈ కూర బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.